హలో అండి, ఇది చూడండి, ఇక్కడ సీతాఫలం చెట్టును ఎలా ఎలాడుతుందో. ఇది మా చెట్టు కాయండి. ఇది పండిన తర్వాత కోయడం జరుగుతుంది. అయితే ఈ చలికాలంలో ఈ సీతాఫలం రావడం జరుగుతుంది. ఇది చాలా తియ్యగా ఉంటుంది. అంతేకాకుండా సీతాఫలం తింటే చాలా హెల్తీగా గ్లూకోజ్ శాతం ఎక్కువగా ఉంటుందన్నమాట. అయితే ఇది అందరూ అంటే షుగర్ పేషెంట్లు కాకుండా మిగతా వారందరూ చక్కగా తిని శరీరంలో గ్లూకోజ్ శాతాన్ని పెంచుకోవచ్చు. అదేవిధంగా ఇది ఒక చలికాలంలోనే రావడం జరుగుతుందండి. హలో అండి, ఇది చూడండి, ఇక్కడ సీతాఫలం చెట్టును ఎలా ఎలాడుతుందో. ఇది మా చెట్టు కాయండి. ఇది పండిన తర్వాత కోయడం జరుగుతుంది. అయితే ఈ చలికాలంలో ఈ సీతాఫలం రావడం జరుగుతుంది. ఇది చాలా తియ్యగా ఉంటుంది. అంతేకాకుండా సీతాఫలం తింటే చాలా హెల్తీగా గ్లూకోజ్ శాతం ఎక్కువగా ఉంటుందన్నమాట. అయితే ఇది అందరూ అంటే షుగర్ పేషెంట్లు కాకుండా మిగతా వారందరూ చక్కగా తిని శరీరంలో గ్లూకోజ్ శాతాన్ని పెంచుకోవచ్చు. అదేవిధంగా ఇది ఒక చలికాలంలోనే రావడం జరుగుతుందండి.